జై శ్రీకృష్ణ. 1006వ నామం సర్వమంగళ మాంగళ్య అనేటటువంటి నామం నిన్నటి రోజు అది పలికే బంగారం ఆయనాలాగా పలికే లేకుండా అయిపోయింది. దాని యొక్క అర్థాన్ని చెప్పుకుందాం. ఇందులో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే అనేటటువంటి శ్లోకం ఫలశ్రుతిగా చెప్తే, సర్వమంగళ మాంగళ్య అంటే అందరికీ మంగళములను ఇచ్చినటువంటి తల్లి. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంటే బధ్నామి శుభహే సంజీవ శరదశతం అంటాం మామూలుగా మనకి మంగళసూత్ర మాంగళ్య ధారణ సమయంలో. అలాగే భగవంతుడి కళ్యాణాలైతే మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంటే భద్నామి శుభగే, లోకముల యొక్క రక్షణ కోసం భగవానుడు మాంగళ్యాన్ని అమ్మవారికి ధరింపజేస్తాడనమాట. కనుక ఆమెకు సకల సౌభాగ్యాలు దానివల్ల ఉంటాయి అంటే ఆయనకి దీర్ఘాయు ఉంటుంది, ఆవిడకి మంగళత్వం ఉంటుందన్నమాట. సో మాంగళ్య దేవత అని అర్థం. లాగా ఈ నామం ఏదైతే ఉందో కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర అని లలితా సహస్రనామంలో చెప్పిన, గిరీశబద్ధ మాంగళ్య మంగళాయే నమః అంటూ లలితా అష్టోత్తరంలో చెప్పినా కూడా అదే అనమాట. అంటే సర్వమంగళ మాంగళ్య అనేటటువంటి ఇది ఈ నామం అనమాట. ఈ నామాన్ని మనం 11 సార్లు పలుకుదాం. ఇది మనం వాస్తవానికి నిన్నటి ప్రకారం అనమాట. అలాగే ఈరోజు కూడా అలాగే మాట లేకుండానే వస్తుంది, రాబోతుంది. దాన్ని కూడా ఇప్పుడు మనం ఆడియోలో చెప్పుకుంటాం. ఓం సర్వమంగళ మాంగళ్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति संगी कांचन वरण विराज सुवेश कानन कुंडल कुंचित केशा हाथ वज्र ध्वजा विराजे कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अत्यातुर राम काज करवे को आतुर प्रभु चरित्र सुनिवे को रसिया राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे।